Hey friends, welcome back to CanadaloTelugollu. So ఈరోజు అయితే ఫ్రెండ్స్ మన గ్రాడ్యుయేషన్ డే ఉంది. ఈరోజు సాలం గాంధీ ఉంది, రేపు నాది ఉంది. WFCU అని ఒక పెద్ద హాల్ ఉంటుంది ఇక్కడ, అక్కడ ఉంది. ఇప్పుడు పోదాం అక్కడికి, పోయి మీకు చూపిస్తాం ఎట్లయితుంది ఏంది ఇక్కడ గ్రాడ్యుయేషన్ అనేది. ఆల్రెడీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళిపోయింది సాలం గాడు అప్పుడే. ఇప్పుడు మేము పోతాం. ఇక్కడ వెనక పెద్ద హాల్ ఉంది, ఇక్కడ కనబడుతుంది WF centre అని, అదే వెనక పెద్ద హాల్ ఇండ్లు ఉంది. ఇప్పుడు లోపలికి పోయి చూపిస్తాం. పట్టా తీసుకుంటున్నాం ఇక. సారీ ఫ్రెండ్స్, లోపలికి పోతున్నాం ఇక, పెద్ద హాల్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇక చూడుర్రి ఫ్రెండ్స్, సాలంగాడు ఎక్కడ కూర్చున్నాడో, ఇద్దరు అమ్మాయిల మధ్యలో వేసిర్రాన్ని వాడు కూర్చున్నాడు, చూస్తలేడు ఇంకా. అడిదికి చూడుర్రి అంతా స్టేజ్ మీద ప్రొఫెసర్లు అందరూ, వాళ్ళందరూ మా ప్రొఫెసర్లు అన్నట్టు.
అగో చూడండి గాయస్, మనోడే ఇప్పుడు సాలాం సాలాం. అగో ఇప్పుడు ఆ గ్రీన్ కండు వేస్తున్నారు మనోనికి. దాని తర్వాత ఫోటో తీస్తారు కింద. దాని తర్వాత మళ్ళీ మన బ్లాక్ ప్లేస్కి వచ్చేసారు. హలో గైస్, ఇగో నిన్నైతే సాలం గాంధీ కాన్వకేషన్ సెరమనీ అయిపోయింది. ఇవాళ అయితే నియామత్ గాంధీ. ఇగో మనోడైతే ఆ లాస్ట్ బట్ థర్డ్ కార్నర్లో కూర్చున్నాడు. సుపిరా సాయి. మనోడు ఇక స్టేజ్ మీద ఎక్కినాక మళ్ళీ నేను వీడియో చేసి చూపిస్తాను. చిన్న చిన్న అగో అగో చూడండి గాయస్, నెక్స్ట్ వచ్చేది మన నియామతే. ఇప్పుడు మనోని పేరు వేస్తారు. అగో మనోడే నియామత్. మనోడు ఇప్పుడే సెకండ్ ఇచ్చిన ప్రెసిడెంట్కి. ఇప్పుడు సెన్ మనోళ్ళు షాల్ కప్పుతారు. దాని తర్వాత మనోడు ఆడ నుంచి పోయి ఫోటో దిగనీకి పోతాడు. Then మళ్ళా మన బ్యాక్ ప్లేస్కి వచ్చేసేయాలి. తర్వాత ఆడ నుంచి మళ్ళీ ఇక సెరమనీ ఎండ్ అవుతుంది. దాని తర్వాత బయటకు పోయి మళ్ళీ అప్పుడు ఫోటోలు దిగి చూపిస్తాం. చూసిరు గాయస్, ఇగో ఇదైతే మన గ్రాడ్యుయేషన్ సెరమనీ. నియామత్ గాంధీ సాలం గాంధీ మనోంది అయితే అయిపోయింది ఇవాళ. సో ఈ రోజుకైతే ఇంతే. ఎట్లుందో కామెంట్ చేయురి, కెనడాలో గ్రాడ్యుయేషన్ సెరమనీలు ఎట్లుంటాయో. సరే ఉంటాం మరి, బాయ్.
చలో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.